నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో ఉన్న ఓ ప్రైవేట్ స్థలంలో 5 ఎర్రచందనం చెట్లను కట్ చేసి విక్రయించేందుకు గతంలోనే సంబంధిత శాఖ అనుమతి ఇచ్చింది. ఈ నేపథ్యంలో కట్ చేసిన ఎర్రచందనం చెట్లను తరలించేందుకు జిల్లా అటవీ శాఖ అధికారులు సూచించడంతో నేడు ఫారెస్ట్ రేంజ్ అధికారి మాల్యాద్రి స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొత్తం 5 ఎర్రచందనం చెట్లకు గాను 39 ముక్కలు, 4 టన్నులు మరియు 4 వేర్లు 970 కేజీలు ఉన్నట్లు తెలిపారు. వీటి కొలతలు మరియు బరువులు పరిశీలించిన అనంతరం సంబంధిత వారికి పర్మిట్ జారీ చేయనున్నట్లు తెలిపారు. ఈ పరిశీలన కార్యక్రమంలో Guntur squad ranger Raghuramireddy, Rapur flying squad సిబ్బంది, అలాగే కలువాయి అటవీ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
కలువాయి మండలంలో కలువాయి విలేజ్లో ఒక 5 చెట్లు రెడ్ శాండల్ చెట్లు గతంలో పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కట్టి ఫెల్లింగ్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ ఫెల్లింగ్ ఆర్డర్ తర్వాత ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ పర్మిట్ పెట్టుకోవడం జరిగింది. Permit district forest officer Nellore వారి నుంచి పర్మిట్ ఇష్యూ అయ్యింది. ఆ పర్మిట్ ఇవ్వడానికి నేను Guntur squad flying squad party ranger గారు, నెల్లూరు రేంజర్ గారు కలిసి పర్మిట్ ఇవ్వడానికి వచ్చాము. ఆ 5 చెట్లకు సంబంధించినటువంటి కొలతలు మెజర్మెంట్స్ అన్ని చూసాము, సక్రమంగా ఉన్నాయి. అలా 5 చెట్లు కట్ చేయగా మొత్తం 39 లాక్స్ వచ్చినాయి. అది సుమారుగా దాని హార్డ్వుడ్ వెయిట్ వచ్చి 4 టన్నుల దాకా ఉంది. అట్లా 5 చెట్లకు సంబంధించిన రూట్ వుడ్ వచ్చి ఒక 970 కేజీలు ఉంది. ఇవి మొత్తం చెక్ చేయడం జరిగింది, కొలతలు సరిపోయినాయి. దీన్ని పర్మిట్ ద్వారా చిట్వేల్ మండలం అన్నమయ్య డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి జి అనిల్ చౌదరి పర్మిట్ పెట్టుకుని ఆయన పర్మిట్ ఇష్యూ చేస్తారు.